ఈరోజు బోరబండలో నిమిషాంబ టెంపుల్లో అమ్మవారి అలంకరణ వెన్నతోని డ్రై ఫ్రూట్స్తోని అయ్యింది. సో ఇక్కడ Borabanda temple committee మెంబర్స్తోని అడుగుదాం. కార్యక్రమం ఇక్కడ ఏమేమి జరిగినాయి, ఇంకా ముందుకు ఏం జరగబోతున్నాయి. చూడొచ్చు అలంకరణ, అమ్మవారి అలంకరణ ఎంత అద్భుతంగా జరిగింది. సో ఇప్పుడు మనం కనుక్కుందాము పంతులు గారికి. ఈరోజు పంతులు గారు నమస్తే. ఈరోజు అలంకరణ చాలా అద్భుతంగా జరిగింది. ఇది ఎన్నో వారం అద్భు అలంకరణ, అసలు ఫస్ట్ నుంచి ఇప్పటిదాకా ఏమేమి జరిగింది మీరు చెప్పగలుగుతారా?
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ నిమిషాంబికా దేవి నమః. అందరికీ నమస్కారం అండి. అమ్మవారికి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి ఆషాఢ మాసము, శ్రావణ మాసం సందర్భంగా ఆషాఢ మాసంలో వచ్చేటువంటి శుక్రవారాలు, శ్రావణ మాసంలో వచ్చేటువంటి శుక్రవారాలు మనం అనేక అలంకారాలు చేసుకుంటూ వచ్చాము. ఈ ఆషాఢ మాసంలో వచ్చేసి మొదటగా మొదటి శుక్రవారము శాకాంబరి దేవిగా అనేక కూరగాయలు, పండ్లతో అలంకరణ చేసుకున్నామండి. రెండో శుక్రవారం వచ్చి గాజులతో అలంకరణ చేసుకున్నాము. మూడో శుక్రవారం వచ్చి పుష్పాలతో అలంకరణ చేసుకున్నాము. మరి వాళ్ళ ఆషాఢ మాసం చివరి శుక్రవారం కాబట్టి అమ్మవారిని వెన్నతో, ఆ డ్రై ఫ్రూట్స్తో విశేషంగా అలంకరణ చేసుకున్నాము. ఇంకా రానున్న శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం అనగా ఇరవై ఐదో తారీఖు అమ్మవారికి నూట ఎనిమిది చీరలతో అమ్మవారికి విశేషంగా అలంకరణ చేసుకుంటున్నాము. తర్వాత శ్రావణ మాసంలో రెండో శుక్రవారం వచ్చేసి చందనంతో అలంకరణ చేసుకోబోతున్నాము. మూడో శుక్రవారం వచ్చి అమ్మవారిని వరలక్ష్మీదేవిగా అలంకరణ చేసుకుంటున్నాము. నాలుగో శుక్రవారం వచ్చేసి అమ్మవారికి నూట ఎనిమిది కలశాలతో అభిషేకం ఉంటుంది, విశేష అలంకరణ ఉంటుంది. ఇక శ్రావణ మాసంలో చివరి చివరి శుక్రవారము అమ్మవారికి నూట ఎనిమిది కేజీలతో కుంకుమతో అర్చన చేసుకోబోతున్నాము. ఓం శ్రీమాత్రే నమః.
సంతోషం. సో ఇక్కడ భక్తులు కోరికలు కోరుకుంటున్నారు, వస్తున్నారా పంతులు గారు? మరి
చాలా అండి. మనం గుడి ప్రతిష్టాపన చేసుకుని ఇవాళకి కరెక్ట్గా ఒక మూడు నెలలు అవుతుంది. చాలా మంది భక్తులు కూడా పెరిగారు. వాళ్ళందరూ కూడా తమ యొక్క కోరికలు నెరవేరుతున్నాయని చెప్పి అందరూ కూడా అమ్మవారికి పదహారు ప్రదక్షిణలు చేసుకుని తమ కోరిక కోరుకున్న తర్వాత అవన్నీ కూడా నెరవేరుతున్నాయని చెప్పి చాలా మంది వచ్చి చెప్పడం జరిగింది. వాళ్ళంతా కూడా రోజు వచ్చి అమ్మవారికి తమ మొక్కు చెల్లించుకుంటున్నారు నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసుకుంటూ.
సంతోషము. సో ఇక్కడ కమిటీ మెంబర్స్తో కనుక్కుందాము. ఇక్కడంతా కమిటీ మెంబర్స్ అమ్మవారి సేవలో ఎప్పుడు ఉంటారు. చూడొచ్చు మీరు అమ్మవారి అలంకరణలో మీ భాగం ఉంది. సో నేను మీరు ఇలా ఎన్ని గంటలకు వచ్చారు? అసలు ఏమైంది ఇలా పొద్దుగాల ఎన్ని గంటలకు వచ్చారు?
ఏడు గంటలకు వచ్చారు. ఎస్, ఇలా అలంకరణ ఎట్లా అనిపించింది మీకు? ఇలా భక్తులు ఎంతమంది వచ్చారు? అందరిని చూసి ఎట్లా అనిపించింది మీకు? చాలా సంతోషం. ఈ రవి వర్మ గారు, రవి వర్మ గారు గత నాలుగో వారం ఇది ఈ పూజ జరుగుతూ ఇక్కడ అందరూ భక్తులు వస్తున్నారు. సో ఏమన్నా దీని విషయంలో ఏమైనా చెప్తారా మీరు?
భక్తులు మొదటి నుంచి వస్తున్నారు, కానీ ఈ ఇప్పుడు ఈ శుక్రవారం రోజు చాలామంది భక్తులు వచ్చారు. అందరూ కూడా వేరే వాళ్ళకి చెప్పేసి వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ తోటి వచ్చి అమ్మవారి సేవకు చేసుకుంటూ అమ్మవారి పాత్ర కీర్తనల పాటు లలిత సహస్రనామము, చండీ మా చండీ మన చండీ యొక్క పారాలు చాలా బాగా జరిగింది.
చండీ పారాయణం
ఈసారి భక్తులు చాలామంది పెరిగారు. అది చాలా సంతోషకరమైన విషయం.
చాలా
ఇంకోటి ఏంటంటే అన్నదానం కూడా ఈరోజు ఉంది కాబట్టి ఓంకారు అన్నదానం చేపిస్తున్నాడు. అందరూ కూడా చాలా భక్తితో పాల్గొని అన్న సమారాధన భోంచేసి వెళ్తున్నారు.
చాలా సంతోషం. సార్ మీరు చెప్పగలుగుతారా?
అంత సంతోషంగా ఉంది సార్. అమ్మవారి దయ వల్ల, నిమిషాంబిక దేవి అమ్మవారి దయ వల్ల హ్యాపీగా అనిపిస్తుంది.
చాలా మీరు యాక్టివ్ మెంబర్స్ ఇక్కడ చాలా యాక్టివ్గా ఉంటారు.
యాక్టివ్ యాక్టివ్ లేదు, భగవంతుడు అమ్మవారి ఆశీర్వాదం, మాదేం లేదు. అమ్మ సేవ చేసుకోవాలి, వస్తే హ్యాపీగా ఉంది.
అమ్మ ఆశ, అమ్మ దయ చూడొచ్చు. మీరు సార్ చెప్పండి.
మహేందర్ అంత మంచిగానే జరుగుతుంది,
మహేందర్ గారు, అంత మంచిగానే జరిపించుకుంటుంది అమ్మ, అమ్మ చేపిస్తుంది.
బాగుంది కూడా.
బాలరాజు గారు మీరు?
అందరు నమస్కారం. శ్రీ నిమిషాంబాదేవి అమ్మవారికి నమస్కారం. బంధుమిత్రులకు, స్నేహితులకు కూడా నమస్కారం అందరికీ. ముఖ్యంగా ఇక్కడ జరిగేది అమ్మవారి వెన్నతోటి అలంకరించబడినది. పంతులు గారి సహకారంతో డ్రై ఫ్రూట్స్ వెన్నతోటి అమ్మవారు అలం అమ్మవారికి అలంకరించారు.
వెన్నతోని డ్రై ఫ్రూట్స్ బి కనబడ్డాయి,
పంతులు పంతులు గారు సహకారం సహకారంతో మంచిగా జరుగుతుంది. భక్తులు కూడా ఎక్కువ భక్తులు కూడా మహిళలు చాలా మంది మహిళలు కూడా పూజ చేయడానికి చాలా మంది వస్తుండ్రు. వాళ్ళకు కూడా వాళ్ళు కోరుకున్న కోరికలన్నీ నెరవేరాలని అమ్మవారికి నేను కోరుకుంటున్నాను.
చాలా సంతోషం. మధు గారు
శుక్రవారం చేస్తున్న అమ్మవారి సేవ చేస్తే చాలా సంతోషం ఉంది, చాలా మంచిగా అనిపిస్తుంది.
ఓకే. నర్సింగ్ గారు చాలా వెనకకి వెళ్ళిపోయారు మీరు. చెప్పండి అమ్మవారి కోసం రెండు విషయాలు చెప్పండి.
అమ్మవారు మాతా నిమిషాంబదేవి అంటేనే ఒక వైబ్రేషన్ అని ప్రజలలో ఒక కోరిక, నమ్మకం ఉన్నది. ఇక్కడ ఈరోజు విశేష అలంకరణతో మహిళలందరూ వచ్చారు.
అన్నా
లలిత సహస్రనామము, కనకధార స్తోత్రము, పఠనము, పారాయణం అన్ని చేశారు. భక్తులందరూ నిండినారు బాగా.
ఆ,
విశేషంగా వచ్చి అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈరోజు చాలా వైభవంగా జరిగింది.
చాలా సంతోషం. సంజు గారు, ఇక్కడ యాక్టివ్ మెంబర్స్ పూజలో చాలా ఉంటారు. మేడం అయితే ఇంకా చెప్పొద్దు.
శ్రీమాత్రే నమః. ఆ, విశేషంగా ఆషాఢ మాసం, శ్రావణ మాసం పురస్కరించుకొని శుక్రవారంలో విశేషమైన పూజలు జరుగుతున్నాయి. సో మహిళా భక్తుల సంఖ్య కూడా చాలా పెరిగింది. ఆ, మొదటి శుక్రవారం శాకాంబరి దేవిగా కొలుచుకున్నాము. రెండవ శుక్రవారము గాజుల అలంకరణ, మూడవ శుక్రవారము విశేషమైన పుష్పాలతోటి విశేషంగా అలంకరించుకున్నాము. ఈ రోజు నాలుగవ శుక్రవారము ఆ, వెన్నతోటి డ్రై ఫ్రూట్స్ తోటి అలంకరించాము. ఈ నెక్స్ట్ శ్రావణ మాసంలో కూడా నాలుగు శుక్రవారాలు కూడా ఇలాగే విశేషంగా విశేషమైన పూజలు చేసుకుంటాము. ఆ, కాబట్టి మహిళా భక్తులందరూ ఆ, మీకు తోచిన టైంలలో వచ్చి ఆ, లలిత దర్శనం చేసుకొని లలితా సహస్రనామం, మణిద్వీప వర్ణన, లక్ష్మి లక్ష్మాష్టకం ఇవన్నీ చదువుతున్నాము. కాబట్టి మహిళా భక్తులు ఇందులో పాల్గొనగలరని కోరుచున్నాము.
చాలా సంతోషం. చెప్పండి అమ్మా, మీరు మీ మీరు మీతో పాటు మీ
అందరు మహిళలందరూ శ్రీమాత్రే నమః. అందరు మహిళలు వస్తున్నారండి. ఆ, ప్రతి శుక్రవారం ప్రతి అలంకారం సూపర్ ఉంటుంది. శ్రావణ మాసంలో కూడా శారీస్, గంధము, ఉమ్, తులసి దళాలు అవన్నీ అలంకారాలు ఉన్నాయి.
అవును. అవును.
అందరు రాగలరని కోరుతున్నాం.
చాలా మంచిది. మొన్న మైదాకుతోని మీరు ఒక కార్యక్రమం జరిగింది.
మెహందీ ప్రోగ్రామ్ కూడా సూపర్ అయిందండి. ఆ, ఇంకా చాలా పబ్లిక్ రావాలని కోరుతున్నాం. మహిళలందరూ బోరబండ మొత్తం కదలాలని కోరుకుంటున్నాం.
కదులుతారు కదులుతారు మీరందరూ సహకారంతో అవుతారు. చెప్పమ్మా మీరు ఇక్కడ రండి, ఇక్కడ ఇక్కడ రండి, ఇక్కడ రండి.
అందరికీ నమస్కారము.
చెప్పు.
శ్రీమాత్రే నమః.
చెప్పు. సో మీరు ఈ నాలుగో వారము మీరు కంటిన్యూ వస్తున్నారు ఇక్కడ పూజలు.
నాలుగు వారాల నుండి నేనైతే కంటిన్యూస్గా వస్తున్నాను.
అవును,
ఇంకా ఇక్కడ అలంకరణలో కూడా నా వంతు ఏదో సాయంగా నేను చేస్తున్నాను.
చాలా సంతోషము.
కానీ అందరికీ నేను చెప్పాలనుకుంటే వర్కింగ్ ఉమెన్స్ అయినా కానీ ఎవరైనా కానీ సాయంత్రం ఒక వన్ అవర్ అట్లా వాళ్ళ టైం స్పెండ్ చేసుకొని ఇక్కడికి వచ్చి ఏదైనా అమ్మవారికి సేవ చేసుకోవాలి, లేకపోతే అలంకరణలో కానీ లేకపోతే లలిత సహస్రనామాలే కానీ ఏ రకంగానైనా వాళ్ళకి తోచినట్టుగా వాళ్ళు ఏదో రకంగా సాయం చేయాలి, వాళ్ళ మనశ్శాంతి కోసమైనా వాళ్ళు రావాలని కోరుకుంటున్నాను.
అవును అవును అవును, చాలా సంతోషం. చాలా మంచి మాట మాట్లాడారమ్మా మీరు. సో అందరు రావాలే ఇట్లా చెప్పమ్మా మీకు మీ మీ తరం అమ్మ.
శ్రీమాత్రే నమః. నేను బోరబండలోనే ఉంటాను.
అచ్చా,
ఆ, ప్రతి ఫ్రైడే, ఎవ్రీ ఫ్రైడే వస్తున్నాను. నా వంతు సహాయం నేను చేస్తున్నాను. ప్రతి శుక్రవారం కూడా చాలా బాగా అలంకరణ చేస్తున్నారు అయ్యగారు కూడా. వా- ఆయనతో పాటు మేమందరం కూడా ఆయనకి సహకరించి ఆ, ఏదో విధంగా అమ్మవారికి సేవ చేయడం జరుగుతుంది. ఇలా వచ్చి అమ్మవారికి ఇలా సేవ చేయడం మా అదృష్టంగా భావిస్తున్నాను. శ్రీమాత్రే నమః.
చాలా సంతోషం, చాలా సంతోషం.
ఈరోజు ఇంకా విశేషం ఏమిటనగా అమ్మవారి గర్భగుడిలో ఒక మాట చెప్పగానే ఏసీ పంపించారు భక్తులు. ఏసీ ఏసీ వల్ల ఈరోజు అమ్మవారు చాలా చల్లగా ఉంది. సో ఇది దామ బాలరాజు ద్వారా ఇప్పుడు ఈరోజు ఫ్రిడ్జ్ వస్తుంది ఒకటి. ఫ్రిడ్జ్ కూడా అమ్మవారు తెప్పించుకుంటుంది.
ఓకే,
ఇంకా మనకి ఏ అన్ని సమకూరుతున్నట్టుగా కనిపిస్తుంది.
అమ్మవారు అందరితోని ఎవరితో ఏం పని తీసుకోవాలో తీసుకుంటుంది. ఈరోజు చాలా చల్లగా ఏసీ లోపల ఉంది అమ్మవారు. ఆ దాత ఎవరైతే ఇచ్చారో వాళ్ళకు అమ్మవారి ఆశీర్వాదం ఉండగాక.
ఓంకార్ గారు ప్రతి శుక్రవారము ఎప్పటికీ ఇప్పటికని కాదు, ప్రతి శుక్రవారం అన్నప్రసన్నం చేయడానికి అతను అంగీకరించాడు.
అచ్చా, ఓకే ఓకే,
మన శ్రీ శ్రీ
ముందుకు వచ్చిండు.
ముందుకు వచ్చి
నిమిషాంబాదేవి ఆలయం సభ్యులకు కూడా తెలియపరిచాడు.
ఓకే,
ప్రతి శుక్రవారము ఎప్పటికీ శుక్రవారం రోజు అన్నప్రసన్నం జరుగుతుంది.
ప్రతి శుక్రవారం.
ప్రతి శుక్రవారం ఎప్పటికీగా
ప్రతి శుక్రవారం
అచ్చా, ఓకే, చాలా సంతోషం, చాలా సంతోషం.
ప్రతి శుక్రవారం రోజు చేయిస్తానని ఒప్పుకున్నాడు.
మొక్కున్నాడు.
కమిటీ సభ్యులు కూడా తెలియపరిచాడు.
సో ఈరోజు ఫస్ట్ శుక్రవారము అతను అన్న ప్రసన్నం చేయిస్తున్నాడు.
ఫస్ట్ అన్నప్రసన్నం
సో చూస్తున్నాం చాలా అద్భుతంగా అన్ని రకాలుగా, అంటే ఏదో మీద మీద కాకుండా ఏమేమి పెట్టాలనో అన్ని రకాల కూరగాయలు, పెరుగు, స్వీట్స్తో పాటు చాలా చాలా అద్భుతం చేసిండు. వారికి అమ్మవారి ఆశీర్వాదం ఉండగాక.
పెరుగు జిలేబీ వచ్చి సుకన్య గారు డొనేట్
సుకన్య గారు
అయ్యో అట్లా చెప్పొద్దన్నా మంచి పెరుగు పచ్చడ,
చేశారు. అరే
చాలా సంతోషం,
మామిడికాయ పచ్చడ, స్వీటు, పెరుగు పరకాలు.
చాలా సంతోషం, చాలా సంతోషం, చాలా సంతోషం,
అమ్మవారికి అమ్మవారికి నైవేద్యంగా అమ్మవారికి ప్రసాదంగా సమర్పించారు.
ఏ ఏమడదాం మనమే అంత మనది
వాళ్ళ
చాలా సంతోషం.
కాబట్టి
కుటుంబాల సభ్యులకి వాళ్ళ పిల్లలకి అందరికీ అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆడపిల్ల ఆడపిల్లలాగా పిల్లలాగా.
జై నిమిషాంబ దేవికి, నిమిషాంబ దేవికి.
జై జై జై. సో చూడొచ్చు, ఈరోజు చాలా అద్భుతంగా కార్యక్రమం జరిగింది. ఈరోజు అమ్మవారి పూజలు చాలా అద్భుతంగా అయినాయి. ఇక్కడ అందరు భక్తులు చాలా ముందుకొచ్చి అమ్మవారి సేవలో కోరుకున్నారు, పాల్గొన్నారు. సో ఇట్లనే కంటిన్యూ ఈ అమ్మవారి సేవలో అందరూ పాల్గొనాలని నాదొక కోరిక. రైట్, thank you, ధన్యవాదాలు.
సహ కుటుంబానాం యజమానస్య క్షేమస్థైర్యవిజయారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం
చూడొచ్చు, విక్టర్ రోతు శ్రీకాంత్ గారు అమ్మవారి గుడికి పెద్ద ఫ్రిడ్జ్ తన వంతు అమ్మవారికి ఇప్పించిండు. ఇప్పుడు గుడి లోపల వస్తుంది. సో మీరు విక్టరోతు శ్రీకాంత్ గారు
బ్రహ్మణో వేద అమృతేన వృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుఃకీర్తిం ప్రజాం దదుః భాగధేయేనైవేనం ప్రీతి బ్రహ్మణ ఆరుషేయ ఉత్తరే బ్రహ్మణో వై సర్వా దేవతా ఆహ సర్వాభిరేవేణం దేవతాభిద్ధరతి యావతీర్వే బ్రాహ్మణేభ్యో వేద విధిభ్యో దివే దివే నమస్కుర్యాన్నాశీలం కీర్తయే దేతా ఏవ దేవతా ఆప్రీణాతి పర్యాప్త్యాయంతరాయాయ సర్వస్తోమోద్రతమహర్భవతి సర్వస్యాప్తి సర్వసహిత్యే సర్వమేవ తేన ఆప్నోతి సర్వం జయతి శతం జీవ శరదో వర్ధమాన నిగమో భవతి శతం.
దీర్ఘమాయుః శతమేనమేవ చతుర్థాత్మానం భవతి శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శాంతిరస్తు, పుష్టిరస్తు, తుష్టిరస్తు, వృద్ధిరస్తు, అవిఘ్నమస్తు, ఆయుష్మస్తు. గృహే ధనదాని ధనకనక వస్తువాహన పుత్ర పౌత్రాది అవిచ్ఛిన్న సంతతి ప్రాప్తిరస్తు, సర్వ ఆరోగ్యమస్తు, వ్యాపారాది దినదినాభివృద్ధిరస్తు. యజమానస్య శ్రీ నిమిషాంబాదేవత సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు. తదాస్తు.
శ్రీకాంత్ గారు.
సో ఈరోజు
ఇరిచెర్ల ఇరిచెర్ల సతీష్ గారు, సారీ, ఇరిచెర్ల శ్రీ ఇరిచెర్ల శ్రీకాంత్ వివేక్ వర్మ బాలరాజు దామ బాలరాజు అడగగానే ఆ, అమ్మవారికి గుడికి ఫ్రిడ్జ్ ఇప్పిస్తానని మాట వాగ్దానం చేశాడు. ఇంకా రెండు గంటలలో వచ్చేస్తుంది.
చాలా సంతోషం, చాలా సంతోషం.